యోగులు వేటిని కర్మలుగా భావిస్తారు అంటే, ఏ కర్మ అయితే ఆత్మకు లాభిస్తుందో, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మనమంతా ఆత్మలం. ఏ కర్మ అయితే ఆత్మకు లాభిస్తుందో దానిని యోగులు కర్మగా భావిస్తారు. అంటే ఆత్మను తెలుసుకోవడానికి, ఆత్మోన్నతికి, ఆత్మలాభానికి చేసే కర్మ ఏదైతే ఉందో అదే యోగుల దృష్టిలో కూడా కర్మగా భావించబడుతుంది. ఆ కర్మ చేయడం ద్వారా వారు ఆత్మానుభవం అంటే మోక్షం పొందగలుగుతారు, జీవిత లక్ష్యాన్ని సాధిస్తారు. మరి అటువంటి కర్మ ఇప్పుడు మనం చెయ్యాలి అంటే ఏది? ఏ కర్మని యోగులు కర్మగా భావిస్తారు? పండితులు కాదు. పండితులు పుణ్యకర్మే గొప్పదనుకుంటారు. మనమంతా ఇప్పుడు యోగంలోకి వచ్చాం, యోగాన్ని అభ్యసిస్తున్నాం. అంచేత యోగుల నుంచే మనం నేర్చుకోవాలి. అంచేత అటువంటి కర్మ ఏమిటి అంటే ఒక్కటే ఒక్కటి, అదే ధ్యానం. ధ్యానం ఒక్కటే ఆత్మకు సంబంధించినటువంటి కర్మ, గుర్తుపెట్టుకోండి. ధ్యానం అనగానే మళ్ళా రకరకాల ధ్యానాలు కాదు, శ్వాస మీద ధ్యాస బాగా గుర్తుపెట్టుకోండి. Patriji గారు చెప్పింది. మన అదృష్టం ఏంటంటే ఆయన దొరికి మనకి అద్భుతమైన మార్గాన్ని ఇచ్చి మా ఆయన వెళ్ళాడు. చాలా అదృష్టం. అంచేత ఆత్మకు సంబంధించిన కర్మ ధ్యానం ఒక్కటే, గుర్తుపెట్టుకోండి. అందుచేత ధ్యాన సాధన ఒక్కటే యోగుల దృష్టిలో కర్మగా భావించబడుతుంది. అంటే ఫలితం పొందగలిగే కర్మగా భావించబడుతుంది. మిగిలినవన్నీ అకర్మలుగానే వారు భావిస్తారు. ఎన్నో ఉంటాయి మానవుడు చేసే కర్మలు, అవన్నీ అకర్మలే.